ఎక్కు కారు బెక్కకో మా కారు ఎక్కుతాం పెడతాం అయితే ఓకే తొందరగా ఎక్కరా ఆలుడు గారు నా కారు కదా తొందర గబాగబాద్ నడిచిపోవడం రారా పప్ప అట్ట వాడి పవర్ ఏంటో వాడి చూపించాడు మరి నా పవర్ ఏంటో నేను వాడికి చూపించాలి కదా ఉమెన్ అనే మాటలో మ్యాన్ వెనకే ఉన్నాడు కి వెనకే మేల్ ఇప్పటి నుంచి ఇది నా ఇల్లు నా పెళ్లి ఎలా జరిగింది ఎందుకు జరిగింది అన్నది నాకు అనవసరం నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేనెవ్వరినీ తాకనివ్వను నిన్ను తప్ప యమా స్పీడ్గా కారు నడిపేసి అప్ అండ్ డౌన్ అదర కొట్టేశావు ఒకటే నొప్పులు నొక్కవా అక్కడ నుంచి మొదలుపెట్ట ఇంకా పైకి రమ్మని నేను చెప్పలేదే నడుం పట్టు ఏంటి చెయ్యలా వణుకుతోంది పది మంది మగాళ్ళని కొట్టినప్పుడు చెయ్యి బండరాయిలా పనిచేసింది ఇప్పుడేంటి చలి జ్వరం వచ్చిందా ఏంటి ఈ మాత్రానికే చెమటలు నువ్వు నొక్కావు బరువు లేపలేదు ఏదో చేసినట్టు ఒళ్ళంతా తడిసిపోయింది అంత స్పీడ్గా బండి నడిపినా ఇంజిన్ బాయిల్ అవ్వలేదు అక్కడక్కడ నన్ను తాకినందుకే నీ బాడీ ఎంత బాయిల్ అయింది కింద ఇంకా కింద ఏంటి నేను ఆపమన్నానా ఇంకా కింద దాని కింద ఇదేంటి మమ్మల్ని నైస్ బా నౌకో నా బాధలు నన్ను పడమని చెప్పి నువ్వు చలిమంట వేసుకున్నావా ఇప్పుడు ఏం జరిగింది మిత్రమా ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలుసు అన్నావు ఇప్పుడు నాకేం జరిగిందో నీకు తెలీదా మీకు ఆపదలు కష్టాలు వస్తేనే నాకు తెలుస్తాయి అప్పుడే కదా నీకు గుర్తుండేది అదే మీకు సంతోషం సంపద వస్తే నేను గుర్తుండనుగా సంతోషమా దాని ఉంపులు వయారాలు చూపించి నన్ నిబంది పడుతుంది నువ్వు నీ సృష్టి నా సృష్టికేమైందిరా అందంగా ఉండే అమ్మాయికి ఓ నీ స్ట్రెంత్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతని వేస్ట్ ఆ మీంటి కోత ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నాం అనుకో నీ లైఫ్ హ్యాపీగా తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోపు పనైపోవాలి త్వరగా చెయ్యి వెయ్యరా అయ్యో రా ఇంకా తిప్పుతున్నావురా ఓ ఎలా తిప్పు ఓహ్ నువ్వు నువ్వు తెరవమన్నది మూతనే అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అవును ఓహో అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది అవును ఏంటా చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి అర్థమైంది హలో మీరు చెప్పినట్టు మా ఫ్యామిలీతో అర్జున్ని తీసుకొచ్చాను వెరీ గుడ్ మీరు ఎక్కడున్నారు హలో ఎందుకు వాడిని ఇక్కడ తీసుకురమ్మన్నారు బాబా నన్ను నా ఫాదర్ని నడిరోడ్డు మీద నడిపించిన వాడిని బతకనివ్వకూడదు వాడు వచ్చే లోపే చచ్చిపోతాడని నీలకంఠ శాస్త్రి గారు చెప్పారు కదా మీరెందుకు టెన్షన్ పడుతున్నారు వచ్చే పౌర్ణమి వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు మనం ఏం చేయబోయేది ముందే వాడికి తెలియడం వల్లేగా ఏదో మ్యాజిక్ చేసి తప్పించుకుంటున్నాడు ఈసారి వాడికి తెలియకుండానే వాడి స్టోరీ నేను ఫినిష్ చేస్తాను కంగారు పడదు మన చేతికి మట్టి అంటుకోదు ఏం చేయబోతున్నారంటే వాడిని ఎలాగైనా జైంట్ వీల్ లో ఏడో నంబర్ సీట్ లో కూర్చోబెడితే కూర్చోపెడితే జైంట్ వీల్ ఆపరేటర్ కి యాభై వేలు ఇచ్చారు ఏడో నంబర్ సీట్ లో ఉన్న వైట్ రాడ్ ఆ ఆపరేటర్ కట్ చేసి పెట్టాడు జైంట్ వీల్ స్పీడ్ పెరగగానే సీట్ విరిగి కింద పడిపోతుంది వాడి ప్రాణం పైకి ఎగిరిపోతుంది రే రే మన అందరం జైంట్ వీల్ ఎక్కుదాం అదే ఇంట్రెస్టింగ్ ఉంటుంది పైకి వెళ్తే సిటీ మొత్తం కనిపిస్తుంది సరేనా రండి నేను వెళ్తాను ఆ వెళ్ళు కానీ ఏడో నంబర్ సీట్లో కూర్చోవద్దు అది నా సీట్ హా నేను అక్కడే కూర్చుంటాను రాయ్ రండి రాయ్ అమ్మా ఇది పట్టుకో నేను కూడా జెయింట్ వి లెత్తను మీరు చెప్పినట్టు వాడు ఏడో నంబర్ సీట్లో కూర్చుని ఎలా చేశాను వెరీ గుడ్ ఇంకా సేపట్లో వాడు యమలో కరికి వెళ్ళిపోతా చూడండి అందరూ ఎక్కేటప్పుడు భయపడ్డాడు అర్జున్ వెళ్ళి కూర్చోగానే ధైర్యంగా వెళ్ళి అర్జున్ పక్కనే కూర్చున్నాడండి ఎందుకు అర్జున్ ఒక్కడే ఉంటే పర్వాలేదు వాడితో నా బిడ్డ నా బిడ్డ లడ్డు ఉన్నాడు ఉంటే నా లడ్డు కూడా చచ్చిపోతా పోనీ అర్జున్ చెప్పడానికి వాడు కూర్చున్న సీటుని అది కట్ చేసి పెట్టాడు అప్ప ప్రేమ ఆపమంటం ప్లీజ్ అది ఆపమంటే మన పెళ్ళైపోతుంది నీ పెళ్ళి కోసం ఒక పసి ప్రాణం బల తీసుకుంటావా అంటే నీకు నాకంటే ఆ బిడ్డ ప్రాణమే ముఖ్యమా నీకంటే ఆ బిడ్డ ప్రాణమే కాదు నాకు నా అర్జున్ ప్రాణం కూడా ముఖ్యమే నేను అంతకాలంగా నిన్ను పిచ్చివాడిలా ప్రేమిస్తున్నాను కానీ నువ్వు వని బతుకని పడుతావు చంపస్తాను అర్జున్ நீ கூச்சின்ன சீட்டுறான் இப்பிரேம் கட்சியின் சேடு அர்ஜுன் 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 లాగా వచ్చి బాబుతో ల్యాండ్ అయ్యావు ఐ లైక్ యూ గాడ్స్ సూపర్ బంగారు ఓకే ఈ వేల్ట్ పేపర్ అయ్యా బాబురా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమిట్రా నుదుటి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహోష్ గా తిరుగుతావరా ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుందమ్మా పొద్దున్నే ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవై జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అతను ఎవరు జార్జ్ బుష్ అమెరికా ప్రెసిడెంట్ కూడా తెలియకుండా జ్యోతిష్కుడు జ్యోతిష్ సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కరా ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ అయ్యేవయ్యా సిగ్గు లేదు మిల్కా సింగ్ తెలుసా మిల్కా మిల్కా సింగ్ వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా అయ్యాం కిప్ చేస్తుంది వాడు వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చుని మీకెలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళ గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళావా నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ అర్జును చంద్రముఖి సినిమా తీసుకెళ్లాడు నమస్కారం అయ్యా గుడి తలుపులు మూసిన రోజు నుంచి ఈ ఊరికి కరువు వచ్చింది వర్షాలు లేవు వ్యవసాయం ఆగిపోయింది సగం మంది ఈ ఊరి నుంచి వెళ్లిపోయారు ప్రతి సంవత్సరం గబర వేసి పచ్చి చూస్తూనే ఉన్నాం గుడి తలుపులు మాత్రం తెలుసుకోవటం లేదు ఈ సంవత్సరం మీ గవర్ వేయండి చూద్దాం జాతకం మనిషికి మాత్రమే కాదు దేవుడికి ఉంది గుడి తలుపులు తెరిచే సమయం వచ్చేసింది ఎల్లుండి పౌర్ణమి సాయంత్రం లోపు ఈ గుడి తలుపులు తప్పకుండా తెరుచుకుంటాయి గుడి తలుపులు ఎవరు తెలుస్తారు ఏ బిడ్డ వల్ల ఈ గుడి తలుపులు మూసేశారో అతనితోనే ఈ గుడి తలుపులు భగవంతుడు తెరిపిస్తాడు కానీ ఈ గవ్వ వెల్లకిలా పడకుండా పడి పడనట్టుగా అటు ఇటూ తిరగడం చూస్తే ఈ గుడిని తెరిచే వాడి ప్రాణం ఊగిసలాడుతోందని తెలుస్తోంది భార్య అంటే భర్త కాల మీద పడాలన్నది నేను నమ్మను చదువుకున్న దానివి ఆ మాత్రం తెలీదా ఎందుకు ఏడుస్తున్నా నాకు మొరటి మనిషి అయిన సత్య ఇష్టం ఇలా ఏడ్చే సత్య నాకొద్దు భయంగా ఉంద రాబోయే పౌర్ణమి నాటి వరకే మీరు బతుకుంటారని ఆ నేల కంఠ శాస్త్రుడు చెప్పింది గుర్తొస్తేనే నాకు నీకు చెప్పింది ఒక సాధారణమైన మనిషి మనల్ని కలిపింది ఆ దేవుడు నా బంగారు నాతో ఉన్నంత కాలం ఎంతమంది శాస్త్రులు ఎన్ని శాస్త్రాలు చెప్పినా నా ప్రాణం పోదు నువ్వు ఫోటో ముందు విగ్రహం ముందు నిలబడి నీకేం కావాలో కోరుకుంటావు కానీ నాకేం కావాలన్నా నీ డైరెక్ట్ గా నా దేవుడిని అడిగి తీసుకుంటా ఏం మాట్లాడుతున్నావు అర్జున్ సత్య దేవుని నా కలర్ నేను చూశా నమ్మరు ఎవరు నమ్మరు మొదట రాని చూసినప్పుడు నేనే నమ్మలేకపోయాను నాకు తెలియనివి చేతగానివి నా పక్కనే ఉండి నా చేత చేయించి నమ్మించాడు చావు నా దగ్గరకు వస్తుందని నువ్వు భయపడుతున్నావు కానీ నా బంగారు నా తోడున్నంత వరకు చావు నా దగ్గరకు రావడానికి భయపడుతుంది అర్జున్ నీలో ఏదో ఒక ఉందని నాకు తెలుసు కానీ అది దేవుడిచ్చిన శక్తిని నేను నమ్మలేకపోతాను నమ్మకం కలిగిస్తాను నాకు ఏ హాని జరగదని ఆయన చేత చెప్పిస్తాను మిత్రమా బంగారు ఏంటి వేషం ఇప్పుడు నేను నీ భక్తుడు వా అయితే దేవుడు ఎవరు నువ్వే నేనా మనిషిని మనుషుల్లో దేవుడా ఎలాగా సరైన సమయంలో మరొకరికి ఎవరైతే హెల్ప్ చేస్తాడో అతనిలోనూ దేవుణ్ణి చూడొచ్చు నేను నేనెవరికి సహాయం చేయలేదు నేనెలా నీ దగ్గర సహాయం ఆడటానికి ఇప్పుడు నేను వచ్చాను సహాయమా నేనా నీకా ఏం మాట్లాడుతున్నా బంగారు చాలా ఏళ్లగా మూతపడ్డ గుడిదలు నీ చేత్తో నువ్వు తెరవాలి గుడి తలుపులు నేను తెరవాలా ఇదేం తమాషా నువ్వు తెరవలేవా నువ్వు అక్కడ పుట్టడం వల్ల మూతపడ్డ గుడి అది నేను గుళ్ళు పుట్టానా ఆ రోజు మూతపడ్డ గుడి తలుపులు నీ చేతితోనే తెరిపించాలని ఎన్నాళ్ళు ఎదురుచూశాను మిత్రమా వెళ్ళు నీ చేతులతోనే ఆ గుడి తలుపులు తెరు నా గురించి నేను ఒకటి అడగాలని వచ్చాను ఇంతలోనూ నన్ను ఇంకోటి చేయమని చెప్తున్నా ఇంకేమడుగుతాను నువ్వు అడగబోయే ప్రశ్నకు నువ్వు తెరిచే తలుపే సమాధానం చెప్తుంది అయితే నేను ఎప్పుడైనా తలుపు తెరుస్తాను ఆగు మిత్రమా వెళ్లే ముందు ఇంట్లో అందరికి చెప్పి వెళ్ళు కాదు కాదు అర్జున్ నిన్ను నీ దేవుడు సహాయం అడగలేదు నీ ప్రాణం అడుగుతున్నాడు నువ్వు గుడి తలుపులు తాగ్గానే తప్పకుండా చచ్చిపోతావు గుడి తలుపులు తాగ్గానే నా ప్రాణం పోయేది నిజమైతే నా బంగారు గుడి తలుపులు తెరవమంటాడు అర్జున్ నువ్వు చూసింది దేవుణ్ణి కాదు దెయ్యాన్ని సత్య నా గురించి ఏమైనా మాట్లాడు నా దేవుడి గురించి మాట్లాడితే బాగుండదు ఇంకా కాదు నువ్వు చూసింది దెయ్యాన్ని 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 అర్జున్ సత్య చెప్పింది నిజమే ఆ గుడి తలుపులు తరవడానికి ఇదివరకు ఒకడు ప్రయత్నించి మా కళ్ళ ముందే ముక్కల ముక్కలైపోయాడు అచ్చా నువ్వు ఆ ఊళ్ళోకెళ్తే ఊళ్ళో ఉన్నవాళ్లే తలుపులు తరవడానికి ఒప్పుకోరు ఎవరు ఎదిరించినా ఈ రోజు నేను గుడి తలుపులు తీస్తానంతే నువ్వు ఆ తలుపులు తరవాలని తెరు గుడి తలుపులు ఈ రోజే నా నాకు చెప్పాడు నేను చెప్పేది విను ఇక్కడికి వచ్చింది మీ దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి కాదు నా దేవుడు చెప్పడం వల్లే నేను మీతో చెప్పడానికి వచ్చాను అర్జున అక్క చెప్తుంది అమ్మ చెప్తుంది నాన్న చెప్తున్నాను నేను చెప్తున్నాను ఎల్లొద్దు అర్జున ఎల్లొద్దు నాకేం కాదు తెరిచాను బంగారు నువ్వు లోపలికి ఎప్పుడు వచ్చావు ఈ గుడి మూసినప్పుడు బయటికి వెళ్ళాను నువ్వు తెరిచావు లోపలికి వచ్చాను నువ్వు వచ్చింది నాకు కనబడలేదే నేను వెళ్ళింది ఎవరికి తెలియదు వచ్చింది ఎవరికీ తెలియదు సరే బంగారు ఈ రోజు సాయంత్రం లోపల నా ప్రాణం పోతుందని సత్యాభయ పడుతుంది నువ్వు నా తోడునగా నాకు ఏం కాదని ఎంత చెప్పినా వాళ్ళు ఎవరు నమ్మట్లేదు జై నీ పని అయిపోయాక నన్ను కూడా వదిలేసావా కృష్ణ ఇప్పుడు అందరినీ ముందుంచి నన్ను వెనక్కి తోస్తావు కృష్ణ నువ్వెక్కడుంటావు నాకు తెలుసు కృష్ణ నాకు తెలుసు బంగారు నువ్వు ఇక్కడ ఉంటావని అక్కడేమో వాళ్ళందరు నీకు పూజలు అభిషేకాలు చేస్తున్నారు నువ్వు ఇక్కడ హాయిగా చిమ్ముకుంటున్నావు ఓ ఈరోజు రూపమా హారతి అంటున్నావు అభిషేకాలు అంటున్నావు బంగారం నాటకాలు చాలు ఆ రోజు నేను ఇక్కడి నుంచే కాదు ఎక్కడి నుంచి ఈ రోజు మా ఇంట్లో వాళ్ళకి తెలియాలి నాకేం కాదని ఇక్కడి నుంచి దూకితే మంటలు ఇది ఎనిమిది ఒక ఇక్కడ నుంచి దూకితే నువ్వు మాత్రం కాదు ఎవరైనా చేస్తారా నేను ఇప్పుడు ఇక్కడి నుంచి దూకుతాను నువ్వే నన్ను కాపాడుతా కృష్ణ నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది నువ్వే నన్ను కాపాడతావు కృష్ణ ఎవడవాడు నేను కాపాడతానని చెప్పి ఎనిమిది సార్